హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రేషన్ కార్డులకు సంబంధించి రెండు కీలక అప్డేట్లు అయితే విడుదల చేయడం జరిగింది. ఇందులో రేషన్ కార్డులకు సంబంధించి రెండు శుభవార్తలు అయితే, మరొకటి ఏంటంటే షాకింగ్ అప్డేట్. అంటే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఒకటి కాదు, రెండు కాదు, త్వరలోనే లక్ష ముప్పై ఆరు వేల నాలుగు వందల ఇరవై రేషన్ కార్డులు తొలగించబోతున్నట్లు, ఎవరి యొక్క రేషన్ కార్డులు తొలగిస్తున్నారు అనే దానికి సంబంధించిన అప్డేట్ తో పాటు మనకు త్వరలో కొత్త రేషన్ కార్డులు అయితే జారీ చేస్తున్నారు. ఈ యొక్క కొత్త రేషన్ కార్డులకు సంబంధించి మనకు రెండు రకాల రేషన్ కార్డులు రాబోతున్నట్లు ఒక అప్డేట్ అయితే వస్తుంది. ఒకటి తెలుపు రంగు ration card, అలాగే గులాబీ రంగు ration card. ఎవరికి ఈ యొక్క కార్డులు అనేది అందజేస్తారు, ఎవరికి ఎటువంటి కార్డు వచ్చినట్లయితే లాభాలు అనేది ఉంటాయి, ఎవరికి ఎటువంటి కార్డు అనేది వచ్చినట్లయితే నష్టాలు ఉంటాయి అనే దానికి సంబంధించి కూడా పూర్తి అప్డేట్ నేను మీకు ఈ వీడియోలో అయితే తెలియజేస్తాను. అలాగే గడిచిన ఐదు సంవత్సరాల్లో ఇప్పటి వరకు ఎన్ని రేషన్ కార్డులు అనేది ఇచ్చారో, అలాగే మనకు ఇంకా మూడు లక్షల ముప్పై ఆరు వేల రేషన్ కార్డులు అనేది ఇంకా ఆన్లైన్ లో పెండింగ్ లో ఉన్నట్లు ప్రస్తుత ప్రభుత్వం అయితే గుర్తించడం జరిగింది. వీటన్నిటికి సంబంధించిన పూర్తి అప్డేట్ ఇప్పుడు నేను మీకైతే తెలియజేస్తాను. వీటన్నిటి గురించి తెలుసుకునే ముందుగా మీరు ఇంకా ViralVasu YouTube channel subscribe చేయకపోయినట్లయితే కింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో వారితో పాటు చదువుకుంటున్న విద్యార్థులు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరికీ సంబంధించి ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా రానున్న ఐదు సంవత్సరాల్లో తెలుగుదేశం పార్టీ ఇరవై లక్షల ఉద్యోగాలు అందజేయబోతున్నట్లు, వీరందరికీ సంబంధించి ఉచితంగా ట్రైనింగ్ అందజేయబోతున్నట్లు కూడా తెలియజేయడం జరిగింది. మీరు ఎటువంటి కోర్సులు అనేది నేర్చుకోవాలి అనుకుంటున్నారో అది కనుక మీరు డిస్క్రిప్షన్లో నేను ఇచ్చిన లింక్ లో మీకు సంబంధించిన పేరు, అలాగే మీకు సంబంధించి ఎంతవరకు చదువుకున్నారు, మీరు ఎటువంటి కోర్సు నేర్చుకోవాలి అనుకుంటున్నారు అనే దానికి సంబంధించిన డీటెయిల్స్ కనుక ఫిల్ చేసినట్లయితే మీకు ఉచితంగా కోర్సు అనేది అయితే అందజేయడం జరుగుతుంది. దీనితో పాటుగా మీకు ఉద్యోగ అవకాశాలకు సంబంధించి ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఏ విధంగా ఎక్కడికి వెళ్ళాలి, ఎటు ఎక్కడికి వెళ్ళినట్లయితే ఎటువంటి ఉద్యోగ అవకాశాలు వస్తాయి అనే దానికి సంబంధించిన పూర్తి అప్డేట్ వారైతే తెలియజేయడం జరుగుతుంది. డిస్క్రిప్షన్ లో నేను ఏ విధంగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి అనే దానికి సంబంధించిన లింక్ ఇచ్చాను, అందులో మీరు ఒకసారి అయితే చెక్ చేయండి. ఇక రేషన్ కార్డులకు సంబంధించి ఒక్కొక్క అప్డేట్ గురించి నేను మీకైతే తెలియజేస్తాను. మనకు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్న ఐదు సంవత్సరాల్లో ప్రతి సంవత్సరం మనకు సంక్రాంతి కానుక, అలాగే క్రిస్మస్ కానుక, అలాగే రంజాన్ కానుక అనే ఈ విధంగా మనకు ఈ యొక్క రేషన్ సరుకులు అనేది మనకైతే ప్రతి సంవత్సరం అయితే అందజేసేవారు. అయితే రెండు వేల పంతొమ్మిది తర్వాత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఈ యొక్క పథకాన్ని అయితే పూర్తిగా తొలగించడం జరిగింది. అలాగే మనకు రేషన్ సరుకుల పంపిణీలో కూడా పూర్తి స్థాయిలో కందిపప్పు అనేది అయితే నిలిపేయడం జరిగింది. కేవలం బియ్యం మాత్రమే ఇంటి వద్దకైతే పంపిణీ చేశారు. కొన్ని ప్రాంతాల్లో బియ్యంతో పాటు చక్కెర కూడా పంపిణీ చేయడం జరిగింది. అయితే ప్రస్తుతం ఈ యొక్క ప్రజాపాలన వ్యవస్థ మొత్తాన్ని గాడిలో పెట్టాలని చంద్రబాబు నాయుడు గారు ఒక కీలక నిర్ణయాన్ని అయితే తీసుకోవడం జరిగింది. ఇందులో భాగంగా ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా రానున్న రోజుల్లో మనకు ముఖ్యంగా సంక్రాంతి కానుక, క్రిస్మస్ కానుక, అలాగే రంజాన్ కానుకకి సంబంధించిన తోఫాలు అంటే కిట్లు అనేది అయితే అందజేయబోతున్నట్లయితే తెలియజేయడం జరిగింది. అయితే మనకు ప్రతి సంవత్సరం సంక్రాంతికి అలాగే క్రిస్మస్ కు సంబంధించి ఒకే రకమైన కానుకలు అయితే అందజేయడం జరిగేది. ఇందులో మనకు అరకిలో కందిపప్పు, అరకిలో శనగపప్పు, కిలో బెల్లం, అర లీటర్ పామాయిలు, కిలో గోధుమ పిండి, పది మిల్లీగ్రాముల నెయ్యి అనేది ఈ యొక్క కిట్లు అయితే అందజేసేవారు. ఇకపోతే రంజాన్కి సంబంధించిన పండగ సందర్భంగా ముస్లింలకు రెండు కిలోల చక్కెర, ఐదు కిలోల గోధుమ పిండి, కిలో వెర్మిసెల్లి, పది మిల్లీగ్రాముల నెయ్యితో కూడిన ఈ యొక్క కిట్ అనేది అయితే రెండు వేల పంతొమ్మిదికి ముందు అయితే అందజేసేవారు. గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఈ యొక్క పథకాన్ని అయితే తొలగించారని, రేషన్ సరుకులు కూడా పూర్తి స్థాయిలో పంపిణీ చేయలేదని ప్రస్తుత ప్రభుత్వం గుర్తించడంతో ఈ యొక్క కార్డులోని లబ్ధిదారులు అందరికీ సంబంధించి ఇక మీదట ఈ యొక్క పండుగలకు సంబంధించిన తోఫా కిట్లను అంటే ఈ యొక్క పండుగలకు సంబంధించిన కిట్లు అనేది అందజేయబోతున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. ఈ యొక్క పండుగకి సంబంధించి యొక్క కిట్లు కనుక అందజేసినట్లయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి సంబంధించి ఐదు వందల ముప్పై ఎనిమిది కోట్ల ప్రతి సంవత్సరం భారం అనేది అవుతున్నా కూడా ఈ యొక్క సబ్సిడీకి సంబంధించిన కిట్లు అనేది లబ్ధిదారులకు అందజేయాలని ఏపీ ప్రభుత్వం నిర్ణయం అయితే తీసుకోబోతోంది. ఇది ఒక అప్డేట్ అయితే, ఇక కొత్త రేషన్ కార్డులకు సంబంధించిన పూర్తి స్థాయిలో ఏపీ ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం జరిగింది. ఇక మీదట లబ్ధిదారులు అందరికీ సంబంధించి కొత్త రేషన్ కార్డులు అనేది ప్రస్తుత ప్రభుత్వానికి సంబంధించిన ఫార్మేట్ లో లబ్ధిదారులకు అందజేయబోతున్నట్లు సమాచారం రావడం జరిగింది. గత ప్రభుత్వం హయాంలో వైఎస్ రాజశేఖర రెడ్డి ఫోటో అలాగే జగన్మోహన్ రెడ్డి గారి ఫోటోతో వారి యొక్క పార్టీకి సంబంధించిన రంగులతో రేషన్ కార్డులు అనేది జారీ చేశారని, ప్రస్తుత ప్రభుత్వం ఈ యొక్క రేషన్ కార్డుల స్థానంలో పూర్తిగా తొలగించి పాత కార్డుల స్థానంలో కొత్త కార్డులను లబ్ధిదారులకు అందజేయబోతున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. వీటికి సంబంధించి ఈ నెలలోనే పూర్తి స్థాయిలో నిర్ణయాలు తీసుకోబోతున్నట్లు మనకు పూర్తి స్థాయిలో సెప్టెంబర్ ఒకటో తేదీ నుంచి కానీ లేదా సెప్టెంబర్ నెలలో ఈ యొక్క కొత్త కార్డులు లబ్ధిదారులకు అయితే అందజేయబోతున్నారు. ఇప్పటికే ఈ యొక్క కార్డు అనేది ఏ విధంగా ఉండాలి అనే దానికి సంబంధించిన డిజైన్లను కూడా పూర్తి స్థాయిలో పరిశీలించినట్లు సమాచారం అయితే రావడం జరిగింది. ఇకపోతే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఎన్ని కార్డులు జారీ చేశారు, ఇంకా ఎన్ని కార్డులు పెండింగ్ లో ఉన్నాయి అనే దానికి సంబంధించి కూడా ఒక అప్డేట్ అయితే వచ్చింది. గడిచిన ఐదు సంవత్సరాల్లో కనుక చూసుకున్నట్లయితే అంటే తెలుగుదేశం పార్టీ దిగిపోవడానికి ముందు కోటి నలభై ఏడు లక్షల రేషన్ కార్డులు ఉండగా గడిచిన ఐదు సంవత్సరాల్లో కోటి నలభై ఎనిమిది లక్షల రేషన్ కార్డులకు ఈ యొక్క కార్డులు అయితే పెరగడం జరిగింది. అంటే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి సంబంధించిన గడిచిన ఐదు సంవత్సరాల్లో ఇచ్చిన రేషన్ కార్డులు కేవలం లక్ష పదివేలు మాత్రమే కొత్త కార్డులు జారీ చేశారని ప్రస్తుత ప్రభుత్వం అయితే గుర్తించడం జరిగింది. అయితే గడిచిన ఐదు సంవత్సరాల్లో ఇప్పటి వరకు ఇంకా డెబ్బై ఎనిమిది వేల రేషన్ కార్డులు ఇంకా పెండింగ్ లో ఉన్నట్లు ప్రస్తుత ప్రభుత్వం అయితే తెలియజేయడం జరిగింది. ఈ యొక్క డెబ్బై ఎనిమిది వేల పెండింగ్ లో ఉన్న రేషన్ కార్డులతో పాటు రేషన్ కార్డులో వివిధ రకాల తప్పులు సవరించుకోవడం కోసం వివిధ రకాల సమస్యలతో మూడు లక్షల ముప్పై ఆరు వేల రేషన్ కార్డులు ఇంకా దాదాపుగా ఆన్లైన్ లో పెండింగ్ లో ఉన్నట్లు ప్రస్తుత ప్రభుత్వం అయితే గుర్తించడం జరిగింది. ఈ యొక్క పెండింగ్ లో ఉన్న దరఖాస్తులకు సంబంధించితో పాటు కొత్తగా పెళ్లైన దంపతులకు సంబంధించి ఇంకా ఆన్లైన్ లో రిజిస్ట్రేషన్ కోసం ఎదురు చూస్తున్నారని వీరందరికీ సంబంధించి ఈ నెల చివరాఖరులో ఒక పూర్తి స్థాయిలో అప్డేట్ రాబోతున్నట్లు తెలియజేయడం జరిగింది. ముందుగా ఎవరైతే కొత్తగా పెళ్లి చేసుకున్నారో అటువంటి వారందరికీ ముందుగా ration card జారీ చేయబోతున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. ఇకపోతే ఎవరి యొక్క రేషన్ కార్డు అనేది తొలగిస్తున్నారో కనుక చూసుకున్నట్లయితే గత ప్రభుత్వం తీసుకొచ్చిన రూల్స్ ప్రకారం కనుక చూసుకున్నట్లయితే గడిచిన ఆరు నెలలకి పైగా ఎవరైతే రేషన్ సరుకులు అనేది తీసుకోలేదో ఆ యొక్క రేషన్ కార్డుల మొత్తాన్ని తొలగించబోతున్నట్లు సమాచారం రావడం జరిగింది. ప్రస్తుతానికి తీసుకొచ్చిన స్టార్టింగ్ విధానంలో కనుక చూసుకున్నట్లయితే అంటే ఈ యొక్క రేషన్ కార్డుల వడపోతలో భాగంగా ఆహార భద్రతా చట్టం పరిధిలో అంటే కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి ఆహార భద్రతా చట్టం పరిధిలో ప్రభుత్వం దగ్గర తొంభై లక్షల రేషన్ కార్డులు ఉన్నాయి. అంటే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా కోటి నలభై ఎనిమిది లక్షల రేషన్ కార్డులు ఉన్నట్లయితే వీటిలో కేంద్ర ప్రభుత్వం తొంభై లక్షల రేషన్ కార్డులకు మాత్రమే ఉచితంగా ఈ యొక్క రేషన్ సరుకులు అయితే పంపిణీ చేస్తోంది. మిగిలిన రేషన్ కార్డులు మొత్తానికి అంటే యాభై ఎనిమిది లక్షల రేషన్ కార్డులకు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ మాత్రమే ఈ యొక్క డబ్బులు అనేది అయితే ఖర్చు పెట్టాల్సి ఉంది. అయితే కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన తొంభై లక్షల రేషన్ కార్డులలో గడిచిన ఆరు నెలలుగా ఎటువంటి రేషన్ సరుకులు అనేది తీసుకోని కార్డులు ఒక లక్ష ముప్పై ఆరు వేల నాలుగు వందల ఇరవై రేషన్ కార్డులు ఉన్నట్లు ప్రస్తుతం గుర్తించడం జరిగింది. ఈ యొక్క రేషన్ కార్డులన్నింటినీ తొలగించి ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ వద్ద ఏదైతే రేషన్ కార్డులు ఉన్నాయో ఈ యొక్క రేషన్ కార్డులను కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన ఆహార భద్రతా చట్టం పరిధిలోకి తీసుకురాబోతున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. అలాగే రేషన్ కార్డులకు సంబంధించి వస్తున్న మరొక అప్డేట్ ఏమిటంటే త్వరలో రెండు రకాల రేషన్ కార్డులు జారీ చేయబోతున్నట్లు ఒక అప్డేట్ అయితే వస్తుంది. ఇందులో మనకు గత తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్న సమయంలో కనుక చూసుకున్నట్లయితే రెండు రకాల రేషన్ కార్డులు అయితే జారీ చేయడం జరిగేది. ఒకటి తెలుపు రంగు ration card, అలాగే మరొకటి గులాబీ రంగు రేషన్ కార్డులు అయితే జారీ చేయడం జరిగేది. బీపీఎల్ పరిధిలోకి వచ్చే పేదలందరికీ తెలుపు రంగు ration card, ఏపీఎల్ పరిధిలోకి వచ్చే రేషన్ లబ్ధిదారులు అందరికీ సంబంధించి అంటే మధ్యతరగతి వారందరికీ గులాబీ రంగు ration card అనేది అయితే జారీ చేయడం జరిగేది. ఎవరైతే తెలుపు రంగు ration card అనేది పొందున్నారో అటువంటి వారందరికీ రేషన్ సరుకులపై సబ్సిడీ అనేది ప్రభుత్వం అయితే భరించడం జరిగేది. అంటే పూర్తిగా ప్రభుత్వమే తెలుపు రంగు రేషన్ కార్డుల వారికి రేషన్ సరుకులు అయితే అందజేయడం జరిగేది. ఎవరైతే గులాబీ కార్డు అనేది కలిగి ఉన్నారో అటువంటి వారందరికీ సంబంధించి ఫైన్ క్వాలిటీతో బియ్యము, అలాగే కందిపప్పు, చక్కెర, గోధుమ పిండి వంటి సరుకులు అనేది మార్కెట్లో ఉన్న రేట్ల కన్నా తక్కువ ధరకే వారికి అయితే అందజేయడం జరిగేది. అయితే ప్రస్తుతానికి కొంతమంది దగ్గర నుంచి వస్తున్న అప్డేట్ ఏమిటంటే రెండు రకాల రేషన్ కార్డులో ఒకటి ప్రభుత్వ పథకాలకు సంబంధించి, ఒకటి రేషన్ సరుకుల పంపిణీకి సంబంధించి అప్డేట్ రాబోతున్నట్లు సమాచారం రావడం జరిగింది. ఎవరికైతే మొదటి రంగు ration card అనేది వస్తుందో అటువంటి వారందరికీ రేషన్ సరుకులతో పాటు ప్రభుత్వ పథకాలు మొత్తానికి వారికి అర్హత అనేది రాబోతోంది. ఇకపోతే రెండో రకం ration card ఎవరైతే పొందుతారో అటువంటి వారందరికీ కేవలం రేషన్ సరుకులు మాత్రమే వచ్చేదానికి అవకాశం ఉన్నట్లు ఒక అప్డేట్ అయితే వస్తోంది. అయితే ప్రస్తుతం ఉన్న రూల్స్ ప్రకారం చాలా మందికి సంబంధించి గత ప్రభుత్వ హయాంలో ఈ యొక్క రేషన్ కార్డులు అనేది విచ్చలవిడిగా శాంక్షన్ చేయడం వలన రేషన్ సరుకులకు సంబంధించి భారీ మొత్తంలో నష్టం జరిగిందని ప్రస్తుతం వీటన్నిటిని సవరించే పనిలో ప్రస్తుత ప్రభుత్వం అయితే రాబోతోంది. అయితే ప్రస్తుతం ఈ యొక్క రేషన్ కార్డులు కనుక సపరేట్ కనుక చేసినట్లయితే అంటే రేషన్ సరుకుల పంపిణీకి ఒక ration card, అలాగే ప్రభుత్వ పథకాలకి రేషన్ సరుకులకు మరొక ration card కనుక తీసుకొచ్చినట్లయితే మాత్రం గత తెలుగుదేశం పార్టీ అధికారంలో ఏదైతే తెల్ల రేషన్ కార్డులు, గులాబీ రంగు రేషన్ కార్డులు ఉన్నాయో ఇటువంటి రేషన్ కార్డులు కనుక తీసుకొచ్చినట్లయితే ప్రభుత్వం మీద చాలా వరకు భారం తగ్గే అవకాశం ఉన్నట్లు కూడా నిపుణులు అయితే తెలియజేస్తున్నారు. ప్రస్తుతానికి మాత్రం ఈ యొక్క రెండు రకాల రేషన్ కార్డులకు సంబంధించి వస్తున్న అప్డేట్ అనేది ఎంతవరకు నిజమనే దానికి సంబంధించి మనకు త్వరలో ఒక అప్డేట్ అయితే వస్తుంది. అయితే ప్రస్తుతానికి ఉన్న అప్డేట్ మాత్రం ఏమిటంటే మనకు ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా గత ప్రభుత్వానికి సంబంధించిన రేషన్ కార్డులు ఏవైతే ఉన్నాయో ఈ యొక్క రేషన్ కార్డుల స్థానంలో ప్రస్తుత ప్రభుత్వానికి సంబంధించిన ఫార్మేట్ లో కొత్త రేషన్ కార్డులు మనకైతే రాబోతున్నాయి. ఇవి వీలైనంత వరకు వచ్చే నెల ఒకటో తేదీ నుంచి లబ్ధిదారుల యొక్క చేతికి రాబోతున్నట్లు సమాచారం రాక ఈ నెల చివరాఖరు లోపల ఈ యొక్క రేషన్ కార్డుల విధానానికి సంబంధించి అంటే రిజిస్ట్రేషన్లకు సంబంధించి ఒక అప్డేట్ అయితే రాబోతుంది. అలాగే గడిచిన ఐదు సంవత్సరాల్లో గత ప్రభుత్వానికి సంబంధించి పెండింగ్ లో ఉన్న డెబ్బై ఎనిమిది వేల రేషన్ కార్డులతో పాటు రేషన్ కార్డులో ఇతర మార్పుల కోసం ఎదురు చూస్తున్న మూడు లక్షల ముప్పై ఆరు వేల మందికి సంబంధించిన రేషన్ కార్డులు అన్నిటికీ సంబంధించి మరొకసారి వెరిఫికేషన్ అనేది చేసి లబ్ధిదారులందరికీ రేషన్ కార్డులు శాంక్షన్ చేయబోతున్నట్లయితే తెలియజేయడం జరిగింది. ఇది టోటల్ గా ఈ యొక్క రేషన్ కార్డులకు సంబంధించి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే డిస్క్రిప్షన్ లో టెలిగ్రామ్ ఛానల్ లింక్ ఇచ్చాను. ఈ యొక్క ఛానల్ కూడా తప్పనిసరిగా మీరు ఒకసారి అయితే ఫాలో అనేది అవ్వండి.